Hello andariki namaste, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టుడే రెసిపీ వచ్చేసి egg aloo masala curry అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఎగ్స్ 1 by 1 fry చేసుకుందాం. ఇప్పుడు అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎక్కువ కదపకుండా అలాగే మెల్లగా కదుపుకోవాలండి, లేకపోతే ఇడిపోతాయి. ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు చాక్తో ఘాట్లు కూడా పెట్టుకున్నట్లయితే అవి ఫ్రై చేసినప్పుడు ఆయిల్ దాంట్లోకి వెళ్తుందండి. ఎగ్ కూడా టేస్ట్గా అనిపిస్తుంది. చూసారు కదా, ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఘాట్లు కూడా ఎలా పెట్టానో చూసారు కదా. ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవడం కోసం ఇప్పుడు దాంట్లో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఫ్రై చేసుకుందామండి. కొన్ని నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీనిలో ఆలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. నేను ముందుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నా. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి వెజిటేబుల్స్. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుని ఆలు అనేది మగ్గినంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, కుక్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే యాడ్ చేసుకుందాం, 2 టేబుల్ స్పూన్. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే స్టీల్ది కదా, కింద మాడిపోతుంది. అలాగే ఫ్లేవర్ కోసం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఆలూలో కరివేపాకు వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది స్మెల్. ఇప్పుడు మసాలా కూడా పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు తగినంత సాల్ట్, అలాగే కారం. కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను 3 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి ఉప్పు కారం పట్టేంత వరకు ఫ్రై చేసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. దుంప కదండి, బాగా కుక్ అవడం కోసం వాటర్ అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఎగ్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం కొన్ని నిమిషాల పాటు కుక్ చేసుకుందామండి. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో నోరూరించే egg aloo curry. ఎంతమందికి ఇష్టమండి ఎగ్ కర్రీ అంటే? ఇష్టమున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you for watching.